Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా కంప్లీట్గా చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే వసుధార అనుపమ ఇద్దరు ముకుల్తో మాట్లాడి కారులో వస్తూ ఉండగా ఉన్న పలంగా కారు ఫ్రంట్ వీల్స్ రెండు కూడా పంచర్ అవుతాయి. కారు వెంటనే ఆపి బయటికి వచ్చి చూసేసరికి అప్పుడే దారికి అడ్డంగా పెట్టి ఉన్న సన్నని మేకుల చెక్క కనిపిస్తుంది వసుకి. మేడం అటు చూడండి అని అంటే అనుపమ దాన్ని చూసి కార్ టైర్ పంచర్ కావాలని కావాలని ఇలా పెట్టినట్టుంది కదా వస్తారా అంటూ చుట్టూ చూస్తూ ఉంటే అప్పుడే రౌడీలు వీళ్ళ వైపుకు వస్తూ ఉంటారు. డౌట్ లేదు, ఇది కావాలని చేసిన ప్లానే, అటాక్ చేయించాలని ఇలా ప్లాన్ చేశారు పద అని చెప్పి అనుపమ వసు చేయి పట్టుకొని వస్తూ ఉండగా అప్పుడే ముందు నుండి ఓ ఇద్దరు రౌడీలు వస్తారు. ఇక మొత్తం నలుగురు కలిపి వీళ్ళని చుట్టుముట్టేస్తారు. అప్పుడే వీళ్ళిద్దరూ కూడా, ఏయ్ ఎవరు మీరంతా, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు మా దగ్గరకు వస్తున్నారు, వెళ్ళిపోండి మర్యాదగా అని మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడికే తప్పించుకొని మీరు వెళ్ళేది అని చెప్పి ఒక రౌడీ కత్తి తీస్తాడు. ఆ కత్తి చూడగానే వసు అనుపమ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆ కత్తితో వసుని పొడవబోతూ ఉండగా అప్పుడే ఒక వ్యక్తి వచ్చి ఆ రౌడీ చేతిని పట్టుకుంటాడు. అది చూడగానే స్టన్ అయిపోతారు ఆ రౌడీ అనుపమ కూడా. ఇంతలో వసుధార తనని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే ఆ రౌడీల్ని బాగా చితక్కొడుతూ వసుధార ముందు ముకుల్కి కాల్ చేసి చెప్పు అని అంటాడు. వెంటనే ముకుల్కి కాల్ చేసి జరిగింది చెప్పి ఇక్కడికి రమ్మని చెప్తుంది. ముగ్గురు రౌడీలు తన దగ్గర నుంచి తప్పించుకుని పారిపోయినా ఆ కత్తి పట్టుకున్న రౌడీని మాత్రం తప్పించుకునే అవకాశం లేకుండా చేస్తాడు. ఇంతలో ముకుల్తో పాటు కొంతమంది కానిస్టేబుల్స్ కూడా వచ్చి ఆ రౌడీని అయితే తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడే ముకుల్, నువ్వు సూపర్ శిరీష్, చాలా కరెక్ట్ టైంకి వచ్చి వసుధార్ గారిని సేవ్ చేశావు అని అంటే, మనం ఏ కేసునైనా చాలా సీరియస్గా తీసుకుంటాం, అలాంటిది ఇది నా ఫ్రెండ్కి సంబంధించిన కేసు అన్నాక నేనెందుకు ఊరుకుంటాను అని అంటాడు శిరీష్. ఏం చెప్తున్నావు శిరీష్ అని ముకుల్ అడిగితే అప్పుడే వస్తారా, అవును ముకుల్ గారు, తను నా ఫ్రెండ్, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. అవును శిరీష్, నువ్వేంటి సడన్గా అని అంటే, నేనే కేసు విషయమే పిలిపించాను మేడం, తను కూడా చాలా మంచిగా ఇన్వెస్టిగేట్ చేస్తాడు ఏ కేసునైనా, అందుకే ఇద్దరం కలిసి చేస్తే ఆ శైలేంద్ర సంగతి ఏంటో తేల్చొచ్చని నేనే పిలిపించాను అని అంటే, అవునా ముకుల్ గారు, అయితే ఇన్వెస్టిగేషన్ ఇంకా ఈజీ అవుతుందన్నమాట అని అంటుంది అనుపమ. అవును మేడం, ఇక ఆ శైలేంద్ర విషయంలో అస్సలు తగ్గేదే లేదు, పైగా మనకిప్పుడు ఒక రౌడీ కూడా దొరికాడు కాబట్టి ఇంకా చాలా ఈజీ అవుతుంది, కానీ వీలైనంత త్వరగా వాడితో నిజాలు చెప్పించాలి, లేదంటే ఈ విషయం శైలేంద్రకు తెలిసి తప్పించుకునే అవకాశం ఉంది, పద శిరీష్ అని అంటే, సరే పద ముకుల్, వస్తారా నేను నిన్ను మళ్ళీ కలుస్తాను అని చెప్పి ముకుల్ శిరీష్ ఇద్దరు కూడా స్టేషన్కి వెళ్ళిపోతారు. ఇక వస్తారా అనుపమ ఇద్దరు ఇంటికి వచ్చి మహేంద్రకి జరిగింది చెప్తారు. మహేంద్ర అయితే వీడి పతనానికి ఇక ఎక్కువ టైం పట్టదనమాట అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.